ఐదవ సర్గము. వసిష్ఠమహర్షి సీతారాములచే ఉపవాసవ్రత దీక్షలను స్వీకరింపజేయుట. మరునాడు జరుగనున్న పట్టాభిషేక సందర్భముగా ఉపవాసాది నియమములను పాటింపుమని చెప్పి దశరథుడు శ్రీరాముని పంపివైచెను. పిమ్మట అతడు వంశగురువైన వశిష్ఠుని పిలిపించి ఇట్లనెను: ఓ తపోధన, నేడు రామభవనమునకు వెళ్ళి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, రాజ్యాధికారము ప్రాప్తించుటకై శ్రీరాముడు మా కోడలగు సీతాదేవితో గూడి ఉపవాసాదివ్రత నియమములను పాటించునట్లు చేయుము. పిమ్మట వశిష్ఠుడు రాజుగారితో అట్లే యని పలికెను. అతడు వేదవేత్తలలో శ్రేష్ఠుడు, పూజ్యుడు, మంత్రవిద్యాకుశలుడు, మిక్కిలి దృఢమైన వ్రతదీక్షగలవాడు. అట్టి వశిష్ఠుడు శ్రీరామునకు మంత్రపూర్వకముగా ఉపవాసాది వ్రత దీక్షలనిచ్చుటకై బ్రాహ్మణులు ప్రయాణము చేయుటకు అనువైనది, గుర్రములను పూంచినది ఆయన ఒక గొప్ప రథముపై అధిరోహించి శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. ఆ మునీశ్వరుడు తెల్లని మేఘమువలె వెలుగులను విరజిమ్ముచున్న శ్రీరాముని భవనమునకు చేరి ఆ రథముపైననే మూడు కక్షలు దాటి అందు ప్రవేశించెను. తన మందిరమునకు విచ్చేసిన పూజ్యుడైన వశిష్ఠ మహర్షిని అతిథి మర్యాదలతో సత్కరించుటకే శ్రీరాముడు తత్తరపాటుతో త్వరత్వరగా తన అంతఃపురము నుండి బయటికి వచ్చెను. పిమ్మట రాముడు విద్వాంసుడైన వశిష్ఠుని యొక్క రథమును శీఘ్రముగా సమీపించి స్వయముగా ఆయనకు చేయూతనిచ్చి రథము నుండి క్రిందికి దింపెను. అట్లు వినమ్రుడై వచ్చిన శ్రీరాముని జూచి వసిష్ఠ మహర్షి కుశల ప్రశ్నలతో ప్రసన్నుని గావించెను. ప్రేమపాత్రుడైన ఆయన సంతోషమును ఇనుమడింపజేయిచూ అతడు ఇట్లు నుడివెను: ఓ రామ, మీ తండ్రిగారనుగ్రహ కారణముగా నీవు యువరాజ పట్టాభిషిక్తుడవు కానున్నావు. కనుక సీతాదేవితో గూడి నీవు ఉపవాసవ్రత దీక్షను పాటింపుము. మీ తండ్రి అయిన దశరథ మహారాజు నహుషుడు యయాతికి వలె రేపు ఉదయమున నీకు పరమప్రీతితో యౌవరాజ్య పట్టాభిషేక మహోత్సవమును జరుపనున్నాడు. ఆ మహర్షి ఇట్లు పలికి అప్పుడు సీతారాములకు మంత్రపూర్వకముగా ఉపవాసాదివ్రత దీక్షలను ఇప్పించెను. రాజగురువైన వశిష్ఠుడు విద్యుక్తముగా శ్రీరామునిచే పూజలను అందుకొనెను. పిమ్మట తన వెంట వచ్చుచున్న శ్రీరాముని నిలిపి ఆయనను వీడ్కొని ఆ భవనము నుండి బయలుదేరెను. పిమ్మట శ్రీరాముడును ప్రియభాషణము చేయుచున్న మిత్రులతో ఆసీనుడై అచట కొంత తడవు గడపెను. అనంతరము అతడు పెక్కురీతుల వారిచే అభినందింపబడి వారిని వీడ్కొలిపి తన అంతఃపురమున ప్రవేశించెను. ఆ రామమందిరము సంతోషముతో పొంగిపోవుచున్న స్త్రీ పురుషులతో నిండియుండెను. అప్పుడది మదించిన పక్షులతోనూ చక్కగా వికసించిన పద్మములతోనూ కలకలలాడుచున్న సరస్సువలే విరాజిల్లుచుండెను. ఆ వశిష్ఠుడు రాజభవన సదృశమైన ఆ రామమందిరము నుండి బయలుదేరిన పిమ్మట జనసమ్మర్దముతోనున్న రాజమార్గమును జూచెను.
అయోధ్యానగరమునందలి రాజమార్గములన్నీయును శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమును చూడవేడుకపడుచున్న జనబృందములతో ఇసుక వేస్తే రాలనంతగా క్రిక్కిరిసియుండెను. అచట గుంపులు గుంపులుగా జేరిన జనులెల్లరునూ సముద్రతరంగముల వలె అహమహమికతో ఒకరినొకరు త్రోసికొనుచుండిరి. వారి సంతోష సంఘర్షణ ధ్వనులతో నిండిన రాజమార్గ కోలాహలము సాగరఘోష వలె మిన్నుముట్టుచుండెను. జనులు ఆనాడు నగరమునందలి రాజవీధులను చక్కగా శుభ్రపరచి కలయంపిచల్లిరి. అందంతటను బారులు తీర్చి పోక చెట్లను అరటి చెట్లను చూడముచ్చటగా అలంకరించిరి. అన్ని గృహముల మీదను ధ్వజపతాకముల రెపరెపలు కనువిందుగావించుచుండెను. అప్పటి ఆ అయోధ్యావైభవము వర్ణనాతీతము. మరునాడు శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకము జరుగును అను వార్తను విన్నప్పటి నుండియు అయోధ్యావాసులైన స్త్రీలు, పురుషులు, బాలురు, బాలికలు, వృద్ధులు ఎల్లరునూ ఆ మహోత్సవమును చూచి ఆనందించుటకై ఉవ్విళ్ళూరుచు సూర్యోదయమునకై ఎదురుతెన్నులు చూచుచుండిరి. ప్రజలు తమ ఇండ్లను తమను అలంకరించుకొనుటకు దోహదకారియు వారికి ఆనందాతిశయమును గూర్చునదియు అయిన ఆ అయోధ్యా మహోత్సవమును కనులార దర్శించుటకై తహతహపడుచుండిరి. వసిష్ఠమహర్షి జనసమ్మర్దముతో నిండిన ఆ రాజమార్గమును గాంచుచు ఆ ప్రజాసమూహమును రెండుగా వేర్పరచుచున్న వానివలే రథముపై తిన్నగా సాగుచు రాజభవనమునకు చేరెను. తెల్లని మేఘములచే ఆవృతమైన గిరిశిఖరము వలెనున్న రాజభవనమును అధిరోహించి ఆ వసిష్ఠ మహాముని బృహస్పతి దేవేంద్రుని జేరినట్లు దశరథుని సమీపించెను. అట్లు తనకడకు వచ్చిన మునిని జూచి దశరథుడు తన రాజాసనము నుండి దిగి ఎదురుగా వచ్చి శ్రీరామునకు ఉపవాస దీక్షను ఇచ్చితిరా అని ప్రశ్నించెను. అప్పుడు వశిష్ఠుడు అట్లే కావించితిని అని రాజుతో పలికెను. అప్పుడు దశరథునితో పాటు అచట ఆసీనులయున్న సభాసదులందరూ ఒక్కుమడిగా తమ తమ ఆసనముల నుండి లేచి నిలబడి వశిష్ఠునియడ గౌరవమును ప్రకటించిరి. గురువుగారి నుండి అనుజ్ఞను గైకొని దశరథ మహారాజు సదస్యుల నెల్లరను వీడ్కొని సింహము పర్వతగుహనువలే రాజాంతఃపురమున ప్రవేశించెను. చక్కని వేషములతో ఆభరణాదులతో మనోహరముగానున్న సుందరీమణులతో ఆ రాజభవనము నిండియుండెను. అది దేవేంద్ర భవనమును తలపించుచు వెలుగులను చిమ్ముచుండెను. అట్టి మనోజ్ఞ మందిరమున దశరథుడు చంద్రుడు నక్షత్రములతో మిలమిలలాడుచున్న ఆకాశమునవలె ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 5వ సర్గము సమాప్తము.